తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నవవరుడు తేజేశ్వర్ హత్య కేసులో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఆషాఢంలోనే భర్తను అంతం చేద్దామని ఐశ్వర్య, ఆమె ప్రియుడు తిరుమలరావు కుట్ర పన్నినట్లుగా పోలీసులు వెల్లడించారు. తేజేశ్వర్తో నిశ్చితార్థం జరిగినప్పటి నుంచే అతడి హత్యకు కుట్ర పన్నారని తెలిపారు. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ హత్య కేసు గురించి కూడా చర్చించుకున్నారని చెప్పారు. పోలీసులకు పట్టుబడకుండా అనేక విఫలయత్నాలు చేశారని గద్వాల ఎస్పీ శ్రీనివాసరావు చెప్పారు. ఏకకాలంలో ఐశ్వర్య, ఆమె తల్లితో వివాహేతర సంబంధం నెరిపిన ప్రధాన నిందితుడు తిరుమలరావు తన కామకలాపాలకు అడ్డుగా మారడనే అక్కసుతో తేజేశ్వర్ను సుపారీ ఇచ్చి హత్య చేయించాడని ఎస్పీ వివరించారు. తేజేశ్వర్ హత్య కేసులో ప్రధాన నిందితులు తిరుమలరావు, ఐశ్వర్య సహా 8 మంది నిందితులను అరెస్టు చేసిన పోలీసులు ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణకు విజ్ఞప్తి చేసి 6 నెలల్లోనే వీరికి శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
బ్యాంక్ మేనేజర్ ఎవరైతే తిరుమల ఉన్నాడో ఐశ్వర్య యొక్క మదర్తో కూడా ఇల్లీగల్ ఇంటిమసీ ఉంది. సెకండ్ మ్యారేజ్గా కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆమెతో సెక్సువల్ రిలేషన్ కంటిన్యూ చేయాలనేటువంటి దురుద్దేశంతో ఈమెకి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి కూడా అతని దగ్గరికి లోన్ కోసం వచ్చినటువంటి నగేష్ అనేటటువంటి వ్యక్తితో ఒప్పందం కుదుర్చుకొని ఏదో ఒక రకంగా నువ్వు అతన్ని ఎలిమినేట్ చేయి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాము, అదేవిధంగా నీకు ఎన్ని లోన్స్ కావాలంటే అన్ని లోన్స్ శాంక్షన్ చేస్తానని చెప్పి నమ్మించడం జరిగింది. ఆ నమ్మించిన క్రమంలో ఎంగేజ్మెంట్ అయిన కాడి నుంచి కూడా ఇతన్ని చంపటానికి ప్లాన్ చేయటం జరిగింది. అతనికి 2019లో మ్యారేజ్ అయింది. సో ఇప్పుడు వరకు చిల్డ్రన్ లేకపోవటం, అతను కంటిన్యూస్గా ఈ ఐశ్వర్యతో ఇల్లీగల్ ఇంటిమసీ కంటిన్యూ చేయడంతో ఒకనొక టైంలో వాళ్ళు భార్యను కూడా ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేశారు. బట్ ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో అది చేయలేదు.